ఛార్జింగ్ బండ్లు వెళ్తున్నాయి కదా అన్నీ, ఆటోలు కానీ స్కూటీలు ఇవి, మళ్ళీ ఇప్పుడు బస్సులు కూడా అయ్యే.
హ్మ్. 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 హ్మ్.
పెట్రోలు డీజిల్ రేటు తగ్గిపోతున్నాను కారణాలు బాబు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు మీ వయసెంత?
అవి వస్తే 72 సార్.
72. చాలా చురుగ్గా ఉన్నారు. నిత్యం రోజు గుడికొస్తూ ఉంటారయితే మీరు. అవునా? గుడికి.
గుడికి వస్తాం కదా, ఇంక వేరే ఎక్కడ ఉండాలి?
హ్మ్.
రోడ్ల మీద ఏం పని స్వామి, వెళ్ళలేను కదా.
హ్మ్.
రోడ్ల మీద ఇంతకన్నా ప్రశాంతం ఎక్కడ ఉందని.
హ్మ్. భోజనం చేస్తారు. ఎన్ని గంటలకి?
ఒంటి గంట దాటిపోద్ది అట్లయినా.
హ్మ్. రాత్రిపూట?
రాత్రిపూట 9 అవ్వాలి, 8:30 9 అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా పల్లెటూరులో పుట్టినోడిని మాటకి.
హ్మ్. హ్మ్.
మా నాయన స్టేషన్ మాస్టర్ చేసాడు, చచ్చిపోయినాడు అనుకో. ఇక్కడ కొన్నాళ్ళు అక్కడికి వెళ్ళాం అనుకో, ఫ్యామిలీ వలన ఇక్కడ రావాల్సి వచ్చింది, చేసాము.
హ్మ్.
ఇక్కడ ఉంటే గుళ్ళో కూర్చుని చెప్తున్నా మీకు యథార్థంగా, పల్లెటూరులో ఉన్నట్టు ఉంటుంది, మా ఊర్లో ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా ఊరు ఇట్లానే ఉంటుంది.
హ్మ్.
అప్పుడు తాటాకిళ్ళు కూడా కాదు, జమ్మిళ్ళు, జమ్మిళ్ళు మాట.
అప్పటికి రేట్లకి, ఇప్పుడు రేట్లకి ఎలా ఉంది? అప్పుడు ధరలకి, ఇప్పుడు ధరలకి.
ధరలు ఏమున్నది స్వామి, భూమి పల్లెటూరులో భూమి ఇప్పుడు ఇక్కడేమో పెద్ద పెద్ద కట్టి బిల్డర్లు అమ్ముతున్నారు,
హ్మ్. హ్మ్.
రికార్డ్ చేస్తున్నారా మీరు?
ఆ! చెప్పండి.
అమ్ముతున్నారు.
ఆ!
అక్కడేమో నేను ఈ మధ్యన వెళ్ళటం లేదు స్వామి.
హ్మ్.
ఏంటంటే ఈ ఎకరం
మీకిక్కడ బావుందా? ఊర్లో బావుందా?
ఏది?
మీకు పల్లెటూరు వాతావరణమా? ఇక్కడ బావుందా? హైదరాబాద్ సిటీ.